Hi guys, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి pigeons డిసీజ్ అనేది ఎక్కువగా వస్తుంటుంది. అందులో మెయిన్గా వచ్చే డిసీజ్ ఏంటంటే ఐ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా వస్తుంది. ఆ ఇన్ఫెక్షన్లు ఎందుకు వస్తాయి, ఏ విధంగా వచ్చిన ఐ ఇన్ఫెక్షన్స్కి మనం ఏ విధంగా ట్రీట్మెంట్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు పర్ఫెక్ట్గా అర్థమైతే అవుతుంది. మెయిన్గా ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మీరు పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అంతేకాకుండా చాలామంది వీడియోస్ అయితే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఒక లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మనలాంటి ఎవరైతే pigeon లవర్స్ అయితే ఉంటారో వాళ్ళకు మన వీడియో అనేది సజెషన్ చేయబడుతుంది కాబట్టి దయచేసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు ఇక్కడ pigeons అనేవి మీకు అయితే ఒకటి చూపిస్తాను చూడండి. ఈ పిజన్స్లకి ఎక్కువగా ఐ ప్రాబ్లం, I ఇన్ఫెక్షన్లు అనేవి వస్తుంటాయి. ఐ ఇన్ఫెక్షన్ అనేది మెయిన్గా ఏంటంటే కళ్ళలో నీళ్ళు నీళ్ళు కారడం, మొత్తం తెల్లగా అంటే కళ్ళు మూసుకుపోతాయి, మెయిన్గా ఒక పొక్కులు పొక్కులుగా అవుతుందన్నమాట. ఇంకొకటి మనకు ఆ పొక్కులు అయిన తర్వాత ఆ పిజియన్కి వచ్చే మెయిన్ ఇంకొక కారణం కూడా ఉంటుంది. ఆ తర్వాత నోట్లో కూడా ఇన్ఫెక్షన్ అనేది ఆ కళ్ళ నుంచి స్టార్ట్ అయ్యి నోట్లో కూడా ఇన్ఫెక్షన్ అనేది అవుతుందన్నమాట. మెయిన్గా అట్లా తయారయ్యి లాస్ట్ వరకు ఆ pigeon కళ్ళలో నీళ్ళు కారుకుంటూ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పిజియన్కి ఐ ఇన్ఫెక్షన్ అనేది సోకింది ఫ్రెండ్స్. దీంట్లో ఒక నాలుగైదు అయితే ఉన్నాయి. ఇది వైరల్ ఇన్ఫెక్షన్ అనమాట. ఒక pigeon తర్వాత ఇంకొక పిజియన్స్కి మనకు రెగ్యులర్గా ఈ వ్యాధి అనేది సోకుతుంది. మనం ట్రీట్మెంట్ చేసుకోకపోతే మనం ఏ విధంగా చేసుకోవాలో, ఎన్ని pigeons ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడైతే మీకు ఒకటి వన్ బై వన్ అయితే చూపిస్తాను. మీరైతే చూడండి ఫ్రెండ్స్. మనకు మెయిన్గా మీకు చెప్పాను కదా, pigeons అనేవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా. వాటి ఐస్ అనేవి ఎక్కువగా మెయిన్గా ఏంటంటే వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల డిసీజ్ అనేది వస్తుంది. ఎక్కువగా కళ్ళలో నీళ్ళు కారడం, పొక్కులు పొక్కులుగా అయ్యి కళ్ళు అనేవి మూసుకుపోతూ ఉంటాయి. ఇందులో చాలా వరకు అయితే ఒక మూడు నాలుగు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకైతే చూపిస్తాను. పైన ఉన్నది ఒకటి బ్లాక్ కూడా ఉంది కదా, ఆ బ్లాక్ ఉంది. ఇప్పుడు మీకు ఎదురుగా ఉన్న దాంట్లో బ్రౌన్ అండ్ వైట్ కలర్లో కూడా మీకు చూడొచ్చు, కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి కదా. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక ఇటుక పైన అయితే ఒకటి అంటే వైట్ కలర్లో యాష్ కలర్లో అయితే ఉంది కదా pigeon. ఇప్పుడు మీకు పట్టుకుందాం ఫ్రెండ్స్, అదైతే ఒకసారి పట్టుకొని చూద్దాం. ఈ మీరు ఇక్కడ ఈ చూసినట్లయితే దాని కళ్ళు మీరు గమనించినట్లయితే మొత్తం వాటర్ అనేది ఫామ్ అయితే అయిపోయింది. వాటర్ అనేది డ్రాప్ డ్రాప్ అయితే దుంకుతుందన్నమాట. నేను దాదాపు ఒక టూ డేస్ నుంచి ఈ ఈ ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో చూపిద్దామని, ఆ ట్రీట్మెంట్ ఏ విధంగా ఇవ్వాలని మీకు ఈ రోజు అయితే ఈ వీడియో అయితే నేను తీస్తున్నాను. ఒకసారి అయితే ఆ pigeon అయితే మనం పట్టుకొని ఒకసారి తీసుకెళ్ళి బయటికి మనం ఆ ట్రీట్మెంట్ అయితే ఇద్దాం. ఇంకొకటి చూసినట్లయితే అక్కడ లాస్ట్ వైట్ అయితే ఉంది కదా, ఆ వైట్ కూడా ఇన్ఫెక్షన్ అనేది సోకింది. ఈ ఇన్ఫెక్షన్లు సోకినవన్నీ కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి మనం తీసుకెళ్ళి వాటికైతే మనం డ్రాప్స్ అయితే ఐ డ్రాప్స్ అయితే ఉంటాయి. మెయిన్గా మనకు మెడికల్ షాప్లో, హ్యూమన్ మెడికల్ షాప్లో దొరుకుతుంది. మనకి ఏదైతే మనం మనుషులకు వాడతామో అదే మనం అయితే యూజ్ అయితే చేయొచ్చు. ఈ బ్లాక్ కూడా ఉంది కదా ఫ్రెండ్స్, ఈ బ్లాక్ దాన్ని కూడా వచ్చిందన్నమాట. మనమైతే ఇప్పుడు మన పిజియన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటిని మనం వన్ బై వన్ పట్టుకొని మనమైతే తీసుకెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ pigeon అయితే మనం అయితే ఒకసారి పట్టుకుందాం. ఫ్రెండ్స్, నాకు మెయిన్గా వీడియో తీయడానికి ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే నేనే సింగిల్గా ఈ pigeon హ్యాండ్తో పట్టుకొని వీడియో తీయాలంటే కష్టమవుతుంది కాబట్టి కొంచెం వీడియో అక్కడక్కడ షేక్ అనేది అవుతుంది కాబట్టి అడ్జస్ట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ పిజియన్కి మొత్తం కళ్ళు మొత్తం రెడ్గా వాటర్ అయితే ఫామ్ అయిపోయింది, మీరైతే గమనించవచ్చు ఫ్రెండ్స్. దీన్ని అయితే మనం ఇప్పుడు ఒకసారి అయితే బయటకు తీసుకెళ్దాం. దాంట్లో తర్వాత కూడా ఇంకా మిగతా కూడా కొన్ని అయితే ఉన్నాయి, వాటిని కూడా మనం బయటకు తీసుకెళ్ళి వన్ బై వన్ అయితే మనం వాటికైతే ట్రీట్మెంట్ అయితే ఇద్దాం. ఇక్కడ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా మన ముందున్నది, అది కూడా మనకు ఇన్ఫెక్షన్ వచ్చిందన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ మీరు అయితే చూడొచ్చు, ఫెస్టివ్ డి అని అయితే ఉంది కదా, ఇది వచ్చేసి మనకు సిక్స్టీ త్రీ రూపీస్ అయితే పడుతుంది, మనకు మెడికల్ షాప్లో అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇది దీని అనేది మనం డైలీ టూ టైమ్స్ మనం మార్నింగ్ ఈవినింగ్ ఒక టూ డ్రాప్స్ అయితే ఇవ్వవచ్చు. ఇవి వైరల్ ఇన్ఫెక్షన్, కళ్ళకి ఎలాంటి ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా మనం యూజ్ చేసినా కూడా మనం ఒక టూ త్రీ డేస్లో అయితే క్యూర్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. మీకు క్యూర్ అయిన తర్వాత కూడా నెక్స్ట్ వీడియో అనేది తీస్తాను, మీరైతే చూడవచ్చు. మనం ఎప్పుడైతే ఆ డ్రాప్స్ ఐ డ్రాప్స్ మనం వాటి కంట్లో వేయగానే మొత్తం పొంగుతుంది అనమాట. అంటే వాటి లోపల ఏమన్నా పుచ్చులు పెచ్చులుగా ఉన్నా కూడా అది వైట్ కలర్ పెచ్చులు పెచ్చులుగా ఉంటాయి, అవి అనేవి దాంతంతగా అవి ఊడిపోతాయి అనమాట. మనం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఏదైతే ఈ ఉంది కదా ఈ ఐ డ్రాప్స్, ఈ ఐ డ్రాప్స్ ఇవ్వకముందే ఆ పెచ్చులు అనేవి మనం చేతితో తీసినా కూడా రావన్నమాట. ఎక్కడైతే కళ్ళ లోపటి భాగంలో ఉంటాయో, అంటే కింద ఏదైతే అండర్ గ్రౌండ్లో వాటికి కళ్ళు ఉన్నాయి కదా, ఆ రెప్పల కింద వైట్ కలర్లో ఫామ్ అయితే ఉంటుంది డిసీజ్ అనేది, అది అనేది బయటికి రాదు. మనం ఈ డ్రాప్స్ వేయంగానే ఆ కళ్ళు అనేవి మొత్తం క్లీన్ అయితే అయిపోతాయి. ఇంకొకటి కూడా మీకు ఇందాక బ్లాక్ అనేది చూపించాను కదా పైన, దీన్ని కూడా మనం చూసినట్లయితే దీని ఐ కూడా ప్యూ రెడ్గా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇది కూడా కొంచెం తగ్గడానికి అయితే వచ్చింది. దీన్ని కూడా మనం అయితే ఒకసారి అయితే ఐ డ్రాప్స్ అయితే వేద్దాం ఫ్రెండ్స్. మెయిన్ ఏంటంటే మనం డిసీజ్ వచ్చిన ఏవైతే pigeons అయితే ఉంటాయో ఐ ఇన్ఫెక్షన్లు కానీ ఇతర వేరే డిసీజ్ వచ్చినా కూడా చాలా తొందరగా అయితే వేరే వాటికి అటాక్ అయితే అవుతాయి. మనం వీలైనంత వరకు తొందరగా మనం సపరేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలా సపరేట్ చేసుకోకపోతే మిగతా మన లాఫ్ట్లో ఎన్ని pigeons అయితే ఉంటాయో అన్ని దాంట్లకు ఈ వ్యాధి అనేది సోకుతుంది. కాబట్టి మనం ముందుగానే ఒకటి రెండు గ్రహించు కనిప కనిపించినట్లయితే వాటిని సపరేట్ చేసుకుంటే బెటర్ ఫ్రెండ్స్. నా దాంట్లో చాలా ఉన్నాయి కాబట్టి నేను అంటే సరిగా ఊర్లో ఉండట్లేదు, ఇంటి దగ్గర ఉండట్లేదు, వర్క్ మీద తిరుగుతున్నా కాబట్టి నేను pigeons అనేవి సరిగా పట్టించుకోవట్లేదు ఈ మధ్యలో, అందుకే ఈ డిసీజ్ అనేవి వచ్చినాయి. ఇక్కడ మీరైతే చూడవచ్చు ఫ్రెండ్స్, నాకు ఈ అంటే ఒక పక్కల కెమెరా అడ్జస్ట్ చేసుకోవడం ఒక దగ్గర పెట్టుకొని ఈ వీడియో తీయడానికి అయితే ఇబ్బంది అవుతుంది, దయచేసి అయితే అర్థం చేసుకోండి.
ఇక్కడ ఇంకొకటి చూసుకున్నట్లయితే దీన్ని కూడా మనకి ఒక రెండు కళ్ళు అయితే మూసుకుపోయినాయి. దాదాపు ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి దీని కళ్ళు అనేవి మొత్తం మూసుకుపోయినాయి ఫ్రెండ్స్. నేను ఒక one day only one day వేసిన, నేను మార్నింగ్ ఈవినింగ్ వేస్తే కొంచెం పర్లేదన్నమాట. ఇప్పుడు ఈ pigeon అనేది కొంతవరకు అయితే కోలుకుంది. మెయిన్గా ఏంటంటే ఐ డిసీజ్ వచ్చిన తర్వాత ఒక దగ్గర మూలన కూర్చొని ఫుడ్ అనేవి తినవు, ఫుడ్ తినకుండా అవి చనిపోతాయి అన్నమాట. ఆ విధంగా మన I I care వాటికి I care తీసుకోకపోతే డిసీజ్ వచ్చినప్పుడు ఆ పిజియన్స్ అనేవి మనం కోల్పోవాల్సి వస్తే ఖచ్చితంగా ఉంటుంది. మెయిన్గా ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఈ పిజియన్స్ ఎన్ని ఉన్నా సరే ఫ్రెండ్స్, ఆ పిజియన్స్కి మనం డైలీ ఒక టూ టైమ్స్ అయితే మన ఈ డ్రాప్స్ వేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే క్యూర్ అయితే అవుతాయన్నమాట. మీరు చూడొచ్చు, ఇప్పుడు నేను ఇందాక వేసాను కదా, ఆ పిజియన్స్ అనేవి అన్నీ అక్కడ పోయి ఉన్నాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనకు ఓమర్ ఫీమేల్ కూడా pigeon ఉంది కదా, ఆ ఓమర్ మే ఫీమేల్ pigeon కూడా ఇక్కడ మీరు చూసినట్లయితే మొత్తానికి కన్ను మూసుకుపోయింది. మీరు చూడవచ్చు, ఇక్కడ మీరు చూస్తే మీకే తెలిసిపోతుంది అనమాట. ఈ విధంగా కూడా మూసుకుపోయినా కూడా మనకు మొత్తం క్యూర్ అయితే అయిపోతుంది. ఓన్లీ ఒక టూ డేస్ టూ డేస్ పడుతుంది మినిమం అంతే. మనం డైలీ ఒక టూ టైమ్స్ వేస్తే. దీనికి వేయడానికి కొంచెం కష్టంగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది అటు ఇటు తిరుగుతుంది, సరిగా తల పట్టుకో పట్టుకోవడానికి కూడా ఛాన్స్ లేదు ఫ్రెండ్స్. మీ పిజియన్స్ కూడా మీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ పిజియన్స్ కూడా ఇలాంటి I disease వస్తే మీరు ఏం చేస్తారో, ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారో ఒకసారి కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నే నా పిజియన్స్కి ఎప్పుడు నేను డిసీజ్ వచ్చినా కూడా I I I disease వస్తే నేను ఆ హ్యూమన్స్ మాత్రమే నేనైతే యూజ్ అయితే చేస్తాను, ఎందుకంటే అది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అన్నమాట. ఏదైతే డ్రాప్స్ అయితే ఉన్నాయో ఈ ఐ డ్రాప్స్ అనేది ఇక్కడైతే మీరు చూడవచ్చు ఫ్రెండ్స్. దీని ఐ అనేది మొత్తం కన్ను అనేది మొత్తం ఒక ఓల్లాగా అయితే అయిపోయింది. మీరు ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇటు సైడ్ అయితే మనకు ఎలాంటి ఇన్ఫెక్షన్ అనేది సోకలేదు. ఫస్ట్ ఒక కన్నుకు వచ్చిన తర్వాత అదే ఆటోమేటిక్గా ఇంకొక కన్నుకు వస్తుంది. ఏంటంటే ఇది వచ్చే మెయిన్ డస్ట్ వల్లనే ఫ్రెండ్స్. ఇప్పుడు ఏదైతే ఒక పిజియన్కి I eye infection వచ్చిందనుకో, ఆ I infection వచ్చిన కన్ను ఉంటుంది కదా, దానికి మన పిజియన్లో పిజియన్స్కి ఆ లోపల ఊడిపోయిన బొచ్చు అనేది ఈకలు అనేవి ఉంటాయి కదా, చిన్న చిన్న డస్ట్ లాగా, అవనేది కళ్ళల్లో పడడం వల్ల ఆ కళ్ళు అనేవి మొత్తం కంప్లీట్గా మూసుకొని పోతాయి అన్నమాట. ఈ విధంగా మనం డైలీ హై డ్రాప్స్ వేసి మనం ఒక టూ త్రీ డేస్ వేసినామంటే మనం హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయితే చేసుకోవచ్చు. ఇది కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది కూడా మనకు ఇంతకుముందు బాగా ఉండేది డిసీజ్ అనేది. నేను ఒక టూ డేస్ అయితే వేసాను దీనికి, ఇప్పుడు లైట్గా అయితే ఉంది దీనికి. తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకో కన్ను కూడా మనకు కొంచెం హెవీగా ఉందన్నమాట. మనకు కన్ను చూడంగానే తెలిసిపోతుంది అనమాట. ప్యూర్ రెడ్ కానీ బ్లాక్ కానీ కన్ను ఒక సైడ్ ఉబ్బు అయితే ఉంటుంది. మీరు దీనికి వేయంగానే చూస్తే పైన ఏదైతే కనురెప్ప పై భాగం ఉందో దాంట్లో నుంచి అయితే అవి తెల్లటి పుచ్చుల్లాగా అయితే ఊడొస్తాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకొకటి కూడా ఇప్పుడు వైట్ అయితే ఉంది లాస్ట్. ఈ వైట్ అనేది చూద్దాం, దీన్ని కూడా వేద్దాం. దీ ఇది కూడా దీనికి త్రోట్ ఇన్ఫెక్షన్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా ఈ pigeon అనేది, అంటే త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కూడా ఆహారం అనేవి తీసుకోవన్నమాట. మీకు త్రోట్ ఇన్ఫెక్షన్ గురించి ఇంకా ఏమైనా వీడియోస్ కావాలి అంటే, ట్రీట్మెంట్ కోసం వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాను. గాయస్, ఈ ట్రీట్మెంట్ చూసిన తర్వాత మీకు ఏదో కొంత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం ఇందాక మొత్తం వేసాం కదా, ఏవైతే I disease వచ్చినాయో ఆ పిజిన్స్ అనమాట ఇప్పుడైతే మన ముందు ఉన్నాయి. ఇవి అయితే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. గాయస్, ఈ వీడియో అయితే ఇంతే. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.